విజయ్ విజయ్ బాబు విజయ్ నీ గర్ల్ఫ్రెండ్ షాలు నా మీద కేసు పెట్టింది ఏం కేసు లాఠీని కింద తట్టి బండి ఆపే ప్రయత్నం చేసినందుకు బలమైన ఆయుధం ఉపయోగించి వెళుతున్న వాహనాన్ని ఆపి లంచం తీసుకున్నానని కేసు పెట్టింది ఐదు వందలు కూడా లంచమేనా నా మీద కూడా దొంగతనం కేసు పోలీసు ఐదు కేసులు పెట్టింది రేపు మాపో ఒక లైన్ పెళ్లి చేసుకుని ఎలా సుఖంగా ఉంటావు చెప్పు తను నా గర్ల్ ఫ్రెండ్ ఫిక్స్ అయితే చాలా మరి తను నువ్వు చెప్తేనే కామ్ గారు నీ మాట వింటుంది విజయ్ ఆరు నెలలు సస్పెండ్ చేస్తారు నీ గర్ల్ తో మనిషి అన్నవాడు కదా సరే సరే మాట్లాడతానులే ఏంటమ్మాహం చూస్తే నా అర్థం అవుతుంది నువ్వేం ఏంటని అంతమంటావు మనం అంతా ఒకటే కదా నీకు అయితే నేను చూస్తూ ఊరుకుంటానా అది సమనేగా తెలుసుకుని వస్తా రండి రండి ఏంటి సెల్ఫీనా పడతావమ్మా చేయడం పట్టి ఫ్యాన్స్ ఇంకేం చెప్పు మాణిక్యం కేస్ని సపోర్ట్ చేయడానికి వచ్చావు కదా దుబాయ్ ఇక్కడ నుంచి మాణిక్యం ఏమై దానికి నీకు తెలియదు తెలియదురా మన అన్ని ఫంక్షన్ తెచ్చావు నీకు వెల్కమ్ చెప్పాలి కదా బాగా తగ్గుదావా వెల్కమ్ చెప్పడానికి వచ్చా నేను పంపిన సమనే కదా అది అవును నిజమే మీ పేరే మెన్షన్ చేస్తుంది చెప్పనే లేదే చెప్తా అన్నిటినీ బ్యానర్లో వేసి షాప్ చేయడానికి నేనే నీట్ అయ్యాకా విషాల్ని అంత మాట అన్నావు అంటే మనకి పబ్లిక్ అస్సలు పడదు ఓకే యు ఆర్ such a fifster fifster చూర్సలో నువ్వు ఎప్పుడను తప్పుగానే అనుకుంటున్నావ్ విజయ్ నేను నీ చిన్నప్పటి నుంచి తెలుసు తప్పు చేసే వాళ్ళకంటే తప్పు చేసే వాళ్ళకి వకాల్తా పుచ్చుకునే వాళ్ళంటే నా పరమాసయ్యు ఇన్నేళగా చెప్తున్నా ఇది బుడగకికలేదు కదా నేను ఏం చెప్తున్నానో వినకుండా ఇష్టానికి మాట్లాడుతున్నావు ఏంటి నువ్వేం చెప్తున్నావు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు నాకు మొత్తం తెలుసు ఏయ్ ఏ నేను ఏం తెలుసు నీకు

ఏంట్రా ఏమీ లేదండి డ్రా రెండో సార్ మూగ ప్రేమ శాలి మామా నాకు బలం చూద్దాం అనుకుని మా అమ్మకిచ్చి దొరికిపోయారు సార్ ఎవరాది మూడో సార్ నువ్వు పోలీస్ ఇంటర్వ్యూకి వెళ్తున్నావు నేను బార్ ఎగ్జామ్ కి ట్వంటీ నైన్ సి బస్ ఎవరూ లేరు ఆల్మోస్ట్ లవ్ లెటర్ ఇచ్చే పోయి భయంతో వెనక్కి వెళ్తాను ఎదుగు ఇదే మొహమే చూడు చాలు మొదటి రెండు సార్లు కూడా ఒక లెవెల్కి ఒక లెవెల్కి ఒప్పుకుంటాను మూడోసారి అయితే ఛాన్స్ లేదు నేను ఎగ్జామ్ నుంచి నేను అసలు పట్టించుకునే లేదు విజయ్ రండి పర్లేదు మేడం మీతో నించుంటే మేము ట్రెండ్ అవుతాం వచ్చి నించుండి థ్యాంక్ యూ జైకేరమ్మా విజయ్ ఐ నీడ్ టు టాక్ టు యు యాక్చువల్లీ కమ్ జెంటిల్మెన్ ఇను మీకు తెలుసు కదా ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాష్ లాస్ట్ 3 మంత్స్ గా 18 సార్లు #ap police అని ట్రెండ్ అయ్యింది ఇను వల్లే రియల్లీ ప్రౌడ్ ఆఫ్ యు థాంక్యూ మ్యామ్ మన అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కి ఇన్న మాస్కాట్ గా పెట్టాల అనుకుంటున్నాం ఐ థింక్ హి షుడ్ బి ద ఫేస్ ఆఫ్ ఏపీ పోలీస్ ఇతను ఫేస్ ఆఫ్ ఏపీ పోలీస్ అయితే మరి మేమంతా ఎవరు మ్యామ్ మేము డిపార్ట్మెంట్ కోసం చాలా అచీవ్ చేశాం అండ్ వీ రియల్లీ ప్రౌడ్ ఆఫ్ ఇట్ ఈయన ప్రాపర్ హిస్టరీ తెలుసుకోకుండా ఇన్ని ఫేస్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ అని పొగడకండి చాలా హర్టింగ్ గా ఉంది మా ఇంటి ఫంక్షన్ మా ఇంటి ఫంక్షన్ అంటున్నాడే ఇది నిజంగా ఆయన ఇంటి ఫంక్షన్ ఏనా అని అడగండి వీళ్ళ బాబు దేశద్రోహి దేశ ద్రోహి హంతకుడు వీళ్ళంటోని డిపార్ట్మెంట్ లో జాయిన్ చేసుకోవడమే తప్ప అనుకుంటుంటే మీరేంటి మేడం వీళ్ళు పట్టుకొని ఫేస్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ అంటారు వాట్ ఆఫ్ బ్లడ్ ఫంక్షన్ టైమ్ లో ఇవన్నీ సార్ విజయ్ మీరు వెళ్ళండి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోండి వెళ్ళండి ఫ్యామిలీ గురించి ఏమైనా చెప్పమా

అరే వాడు ఒక వేస్ట్ బఫోన్ గాడు నువ్వు వాడి మాటలు పట్టించుకుంటున్నావా వాడి షర్ట్ కి స్టార్ ఉంటే వాడేమైనా మెగాస్టారా వాడు తీసుకున్న లంచంలో ఐదు శాతం లంచం నేను తీసుకుని ఉంటే ఆకాశంలో ఉండే మొత్తం స్టార్స్ ఈ బాబాయ్ షర్ట్ మీదే ఉండే తెలుసా నీ గర్ల్ ఫ్రెండ్ కి బాబు అయితే ఏమైనా వాగచ్చా ఆయన ఒకటే మాట్లాడుతున్నాడా ఊళ్ళో అందరూ మాట్లాడుతున్నారు మా నాన్న మోహం కూడా నాకు గుర్తులేదు వాడు చేసిన తప్పుకు అందరూ నన్ను చంపుకు తింటున్నారు ఆడు పారిపోయి బతికిపోయాడు కుటుంబం మొత్తం చచ్చిపోయింది పోతు పోతు వాళ్ళ నన్ను కూడా బాగా నేను నువ్వు ఎన్నిసార్లు ఇలా మధ్యరాత్రిలో లేచినా నీకోసం నేను అన్ని సార్లు కాఫీ తెచ్చిస్తూనే ఉంటాను నేనేం మాట్లాడుతుంటే నువ్వే మాట్లాడుతున్నావు డిపార్ట్మెంట్ నాకు ఎంత పేరుంది ఒక బ్లాక్ మార్క్ అయినా ఉందా లేదు ఏపీ పోలీస్ సుట్టులో ట్రెండ్ అయింది ఎవరి వెళ్ళా అవని గుర్తురా వెళ్ళి డిపార్ట్మెంట్ లో చేరినప్పుడు మా నాన్న దేశ ద్రోగా ఒకే ఒక ఫైల్ ఉండేది నేను ఎన్ని మంచి పనులు చేసి దాని మీద ఎన్ని ఫైల్స్ పెట్టినా కింద నా ఒక్క ఫైల్ తీసి పైన పెట్టి నేను చేసిన మంచి కప్పేస్తున్నారు గుర్తింపు లేకుండా పోయింది బాబాయ్ విజయ్ గుర్తింపు కోసం నువ్వు వెతికితే అది నీకు దక్కదు అదే నిన్ను వెతుక్కుంటూ రావాలి ఇదంతా అయ్యా చిన్నప్పటి నుంచి నువ్వు మా నాన్ననే అని చెప్పి పంచవచ్చు కదా ఎందుకు బాబాయ్ అని చెప్పావు అసలు నేను మీ నాన్న అంటే నువ్వు నమ్మచ్చు ఊళ్ళో వాళ్ళు నమ్ముతారా కాగేజ్ పడుకో బాబాయ్ అంటే నేను నమ్మట్లేదు బాబు అంటే ఎలా నమ్ముతారు చెప్పు సెవెంటీ త్రీ రిట్ లెవెన్ బార్ ట్వంటీ సమీరా థామస్ క్వాలిటీ ఉన్న నీళ్ళని ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ ది దాన్ని ప్రైవేట్ ఇవ్వకూడదు ఫర్ ద సర్వీస్ ఆఫ్ పీపుల్ కైండ్లీ రిక్వెస్ట్ అండ్ ఆర్డర్ టు స్టే ఆన్ వన్ వన్ ఇండియా ఈ ప్రాజెక్ట్ పబ్లిక్ వల్లనే ప్రారంభించబడింది అన్ని చేయాలంటే అది ప్రైవేట్ వాళ్ళ సహకారం కూడా అవసరం ఉంటుంది అందువల్ల పిటిషన్ ఫైల్ ఇస్ డిస్మిస్డ్ నెక్స్ట్ మీరెవరు మీకేం కావాలి నీది నాది ఒకటే లక్ష్యం అండ్ ఐఎమ్ యువర్ లాస్ట్ హోప్ సిక్స్ ఓ క్లాక్ ట్రైన్ బీ ఆన్ టైమ్ బట్ మిస్ ద ట్రైన్ డాక్టర్ అపాయింట్మెంట్ ఎన్నింటికి

ఎక్కడా సరే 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 బాబు విజయ్ ఏ ఏయు దగ్గర పర్మిషన్ లేకుండా పోరాటం చేస్తున్నారట అట గుంపుని చెదరగొట్టమని ఆర్డర్ ఓ దోషేరా గొప్ప చెయ్యొద్దు సార్ ఏ కరస్ వల్ నరు పర్మిషన్ లేకుండా గుంపు కొడి ప్రాణాలు తీస్తున్నారు వాట్సాప్ రూపా జెట్ స్పీడ్ లో సోషల్ మీడియా లో వైరల్ అవుతుంది. జామన్ తీసుకమను. జామన్ వెహికల్ పంపించండి. సరే సార్. ఆ అదిగో అక్కడ ఉన్నారు సార్. సర్ కరెక్ట్ ఉంది సార్. ఏ నా ఫోన్ సిగ్నల్ రాట్లేదు. మాలి ఇంకో ఐదు వస్తున్నారు. కానీ అంతక నుంచి ఎవరిని పిలవలేం. ఇంటర్నెట్ సిగ్నల్స్ పంచేయట్లేదు. గ్రూప్ లీడర్ ఎవరు అమ్మా? సార్. గ్రీన్ జనీ అమ్మాయి. పేరు సమీరా. మేడం 20. చూడడానికి చదువుకున్న వాళ్ళ ఉన్నారు పర్మిషన్ తీసుకుని ప్రొడ్యూస్ చేయాలని తెలియదా అడిగాము ఇవ్వలేదు అన్నిటికీ వెయిట్ చేయాలి మేడం ఇది ప్రజాస్వామ్య దేశం మాకు మాత్రమే మా వయాసస్ కంపెనీకి లేదా పైప్ లైన్ ప్రాజెక్ట్ ని స్టాప్ చేయాలి పోరాటం మా హక్కు రైటే మేడం కానీ అడ్డు కూడా మా బాధ్యత కదా సార్ మీరు ఆలకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు తప్పు చేసిన వాళ్ళ తప్పు చేసిన వాళ్ళకి ఒకల్తా పుచ్చుకోవడమే పెద్ద తప్పు ఈ డైలాగ్ చెప్పింది మీరేనా చెప్పించిన వాళ్ళు ఇంకోళ్ళు ఉండాలి ఇదే ఎక్స్పెక్ట్ చేశాం

ఇవాళ పాస్ అయ్యేలా ఉంది మన పాప ఎక్కడ మన పడుతుంది ఇంట్లో రోడ్ బ్లాక్ చేయకండి పక్కకెళ్ళండి పక్క వెళ్ళమ్మా ఎండ ఎక్కువగా ఉందమ్మా కొంగుతో కప్పు అండి ఇంగ్లీష్ ఆన్లైన్ టెన్స్ ఏమైనా సార్ అందులోనే అవును సార్ ఎడ్ ఎలా ఉండాలి చెప్పేశారా

ఒక్కవేళ ఇన్ కేస్ ఆ మూడు సార్లు నాకు ధైర్యం వచ్చి నీతో ఐ లవ్ యూ అని చెప్పుకుంటే నువ్వే సమాధానం చెప్పేదాన్ని అది నన్ను రివర్స్ చేసుకుని ఆ మూడు చోట్లకి వెళ్ళి ఆ షాల నేను అడుగు ఓకే